ఇప్పుడు హండ్రెడ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు అనుకుందాం, లేదా హండ్రెడ్ పర్సెంట్ పీపుల్ ఉన్నారు.
అవును. యెస్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో స్టూడెంట్స్ కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, బిజినెస్ మెన్ కావచ్చు, పాలిటీషియన్స్ కావచ్చు, స్పిరిచువల్ సీకర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఒక టార్గెట్ అచీవ్ చేద్దామనే పోతారు. కానీ ఎంత పర్సెంటేజ్ పీపుల్ అటైన్ అవుతారు, ఎంత పర్సెంట్ పీపుల్ సక్సెస్ అవుతారు?
ఎవడికి మోక్షం ఉందో అంతవరకే అయితారు.
అ- అదే అంటున్నా.
నేను అనేది ఏం తెలుసా? ఇప్పుడు వైట్ పేపర్ ఉంది.
ఉమ్,
ఎగ్జామ్‌లో వైట్ పేపర్ ఇచ్చి వాడు దేవుడి దగ్గర గుడిలో కూర్చొని ఇవాళ వన్ మినిట్ ఇంకా ఎగ్జామ్ ఇంకా టెన్ మినిట్స్‌లో స్టార్ట్ అయితది కాబట్టి దేవుడి గుడిలో కూర్చున్నాడు.
ఉమ్,
ఇంకొక అబ్బాయేమో రాత్రి పగలు కష్టపడి చదివాడు.
ఉమ్, ఉమ్.
ఓకేనా? ఇప్పుడు వీడు వెళ్ళేసి వైట్ పేపర్ ఇచ్చి దేవుడిని నేను ఆరాధించాడంటే వీడు పాస్ అయితాడా? కష్టపడి చదివినోడు పాస్ అయితాడా?
హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి చదివినోడు పాస్ అవుతాడు. కానీ ఈ కష్టపడినోడు పాస్ అయ్యేటట్టు చేసే దేవుడే.
దేవుడు ఎట్లా చేశాడు? నువ్వు కష్టపడ్డావు కాబట్టి ఫలితం ఇచ్చాడు.
అవును, అవును.
కష్టం లేదు కాబట్టి ఇయ్యలేదు. మళ్ళీ మీరెవరు భవిష్యత్ మార్చడానికి?
ఇప్పుడు ఇదే సినారియో, సరే సరే ఇదే సినారియో ఒక క్లాస్లో ముప్పై మంది విద్యార్థులు ఉన్నారు.
కష్టపడితే ఎవడి భవిష్యత్తు వాడు మార్చుకోగలుగుతాడు.
ముప్పై మందికి నైన్ బై టెన్ వస్తాయా?
ఎంత చదివితే అంతే వస్తాయి. వాడు ఎంతవరకు చదివాడో అంతవరకు వస్తది.
సరే, ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఇద్దరు విద్యార్థులు మూడు గంటలు టైం పెడతారు. ఇద్దరు విద్యార్థులు ఫుల్ ఫ్లెజ్ ఫోకస్గా పెడుతురు. ఇద్దరు విద్యార్థులకి నైన్ బై టెన్ వస్తాయా? లేదా ముప్పైకి ముప్పై మంది ఫుల్ ఫ్లెజ్ టైం పెడుతురు.
నేను అనేది ఏంటిది? అట్లా నేను అనేది ఏంటిది?
ఉమ్.
ఎంతవరకు కష్టపడితే అంతవరకే ఫలితం.
కష్టపడుతురు.
నేను అదే అంటున్న, ఫలితం అంతే ఉంటది.
హాస్టల్ ఉంటారా? మీ మన ఫేమస్ హాస్టల్స్ ఉన్నాయి.
హాస్టల్ ఉండని ఇప్పుడు పది మంది పది టెన్ అవర్స్ టెన్ అవర్స్ చదువుతాడు. అందరు పిల్లలు అంతే చదువుతారు. కానీ ఎవరికి రావాల్సిన గ్రాస్పింగ్ పవర్ వాడికే ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఒక హాస్టల్లో వంద మంది స్టూడెంట్స్ ఉన్నారు. పొద్దున ఐదు గంటలు లేపిరా అంటే రాత్రి పది గంటల దాకా వాళ్ళని బుక్స్ ముంగట పెట్టి పుష్ చేస్తారు.
అవును. అవును.
దీంట్లల్లో హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అందరికీ ఈక్వల్ మార్క్స్ ఎందుకు రావు?
నేను అదే ఏమంటున్నా, ఎంతవరకు వాడు కష్టపడతాడో వాడు కష్టాలు కూడా డిఫరెన్స్ ఉంటది సార్.
మీరందరూ కష్టపడుతురు. ఎట్లుంటుంది చెప్పండి?
కొందరికి దే ఏంటి మనం ఇటు చదవాలన్న కొంతమందికి ఏమో చదివితే వస్తది నాలెడ్జ్, కొంతమందికి వినికిడితోనే వస్తది.
ఉమ్, ఉమ్,
రెండు గ్రాఫ్స్ అయితే ఏమైతే వాడికి హార్డ్ వర్క్ ఎక్కువ ఉండదు.
ఉమ్, ఉమ్,
కొంతమంది మొద్దులు ఉంటారు. క్లెవర్, యావరేజ్, డల్ ఈ మూడు ఎందుకు విభజించారు?
ఉమ్, ఉమ్.
ఒక్కొక్కడి మైండ్ ఒక్కొక్క సైట్ లో ఉంటది.
ఉందా మైండ్ ఉందా?
అర్థమైందా?
ఆ, ఓకే, అర్థమైంది.
ఒక్కొక్క మైండ్ ఒక్కొక్క లాగా ఉంటది.
ఇ- ఇక్కడ దాకా మీకు కూడా అర్థమైంది కదా?
నాకు ఎప్పుడో అర్థమైంది.
ఆ క్లెవర్, యావరేజ్, డల్ ఈ మూడు ఉన్నాయి కదా.
Average, dull. ఎస్.
ఈ మూడిట్లల్లా డల్లుకి ఆ యావరేజ్ కున్ను క్లెవర్కి డిఫరెన్స్ ఏంటిది?
డల్కి యావరేజ్కి క్లెవర్కి డిఫరెన్స్ అంటే ఒకడేమో faster, fast learner వాడు అంటే చెప్పంగానే అర్థమైతే ఒక్కసారి చూసుకోగానే అర్థమవుతుంది.
Fast learner అర్థమవుతుంది,
యావరేజ్ కానీ ఒక పది సార్లు చదివితే వాడికి బుర్రకెక్కుతుంది.
ఎక్కుతుంది.
ఇక డల్లర్కి ఏందో వంద సార్లు చదివినా కూడా మైండ్కి ఎక్కదు, అప్పుడు ఎక్కుతుంది.
ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ ఏంటిది? ప్రాబ్లం ఏంటిది? ఈ మూడు సినారియోస్లలో ఈ డిఫరెన్స్ ఎందుకు వస్తుంది?
అది దేవుడిచ్చిన వరమే కదా.
దేవుడిచ్చిన వ- ఇప్పుడు ఒక డల్లర్కి వరం ఎట్లయితుంది?
నేను అనేది అదే. అది వాడికి అంతవరకే. నేను అనేది ఏంటిది, మన శక్తి అంతవరకే.
ఆ కదా, ఇదే ఇదే ఉంది. ఇప్పుడు ఇది జాతకం అనుకుందాం, దేవుడు ఇంతవరకే ఇచ్చిండు.
అంతే. యెస్. అంతే.
గురువు అనే ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఈ డల్లర్ని యావరేజ్ చేయగలుగుతాడు, డల్లర్ని క్లెవర్ చేయగలుగుతాడు. మన బ్రెయిన్ ఎందుకు ఫోకస్ చేయలేకపోతున్నా సాధన చేయించి ఫోకస్ అయ్యేటట్టు చేయగలుగుతాడు. ఆ న్యూరాన్స్ కనెక్షన్స్ ఏవైతే అయితలేవో వాటిని కనెక్ట్ అయ్యేటట్టు చేయగలుగుతాడు. ఇట్లా ఇది స్టూడెంట్స్ కేసు అయిపోయింది. Now take employees for example. ఒక మనిషి అదే ఆఫీస్లో వంద మంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఏఐతో ఒకవేళ సాఫ్ట్వేర్తో తీస్తే వంద మంది దగ్గర సేమ్ ప్రొడక్టివిటీ రాదు, మిస్టేక్స్ అవుతూ ఉంటాయి అవుట్పుట్లల్లో. ఎందుకు? ఎట్లనైతే ఇక్కడ బ్రెయిన్ ఉందో ఇక్కడ కూడా బ్రెయినే మళ్ళా.
సరేనండి గురువుగారు. మీరు చెప్పింది నాకు అర్థమైంది.
ఉమ్, ఉమ్.
ఎవరు ఎవరు ఏం చేయలేరు. ఎక్కడైనా మీరున్నా, ఎవరున్నా కష్టపడంది ఫలితం రాదు.
కష్టపడంది
మీరు డైరెక్షన్ చూపెట్టినా గూడా కష్టపడాల్సింది మనిషే.
హండ్రెడ్ పర్సెంట్.
మళ్ళీ అంతే గదా!
ఇప్పుడు డల్లర్ కూడా కష్టపడుతుండు కదా, నేనే క్రెడిట్ వేసుకుంటా, నాదే క్రెడిట్, అందుకే నేను డబ్బులు కూడా ఛార్జ్ చేస్తా.
అంతే. కానీ మీరు క్రెడిట్ యేసుకుంటారు. నేను చెప్తే యేసుకో అదే, అదే అంటున్నా. అదే. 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 ఓకే.
ఇప్పుడు డల్లర్ యావరేజ్ ఉన్నాడు
ఇక వద్దు ఆ డల్లర్, క్లెవర్‌లదొద్దు. వేరే సబ్జెక్ట్ వెళ్దాం నాయన. ఎంత చెప్పి లేదు లేదు ఇక ఏమొద్దు, ఏమొద్దు.
సరే, బిజినెస్ అనుకుందాం, పాలిటిక్స్ అనుకుందాం.
నేను నేను అడిగింది చెప్పండి ఇక అంతే.
ఉమ్,
ఇప్పుడు మీరు నామాలు యేసుకొని వచ్చారు.
ఉమ్, టాటూ
టాటూ ఓహో! Tattoo okay. అట్లా కూడా యేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
కించపరిచినట్టు కాదా?
ఎవరిని కించపరిచినట్టు?
ఇప్పుడు టాటూ అనేది మనం ఫ్యాషన్‌గా అది యేసుకుంటారు.
ఉమ్,
మనం సంప్రదాయంగా బొట్టు పెట్టుకుంటాము.
ఉమ్, ఉమ్,
విభూది రాసుకుంటాము. ఇది న్యాచురల్ ఫ్రీక్వెన్సీ. మనకు తెలిసింది న్యాచురల్‌గా ఉంటది.
ఉమ్,
అది భగవంతుడి దగ్గర దొరికితే సన్నిధిలో దొరుకుతది కాబట్టి.
ఉమ్,
టాటూ అనేది మన ఆచారం కాదు. మన కల్చర్ కాదు. It is from the other countries.
um. No,
Okay. ఆ! టాటూ అనేది మనోళ్ళదా? పచ్చబొట్టు అనేది మనది. టాటూ అనేది మనది కాదు.
ప్రపంచంలో ఏవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి.
హ్మ్. అంటే మీకంత బద్ధకమా? అంటే డైలీ విభూది పెట్టుకునేంత స్టేజ్ కూడా మీకు లేదా? చాత కాదా?
అట్లా కాదు,
టాటూ యేసుకున్న పర్మనెంట్‌గా?
ఇది నేను మార్కెటింగ్ కోసం బ్రాండింగ్ కోసం వేసుకున్నా.
చూశారా? అంటే బ్రాండింగ్ కోసం అక్కడ గూడా మీ కమర్షియల్ యాడ్‌గానే చూసారు గానీ, మీ మీ నేననేది ఏందంటే మీరొక్క విభూది డైలీ మీరు శివుడి దగ్గర విభూది పెట్టుకోలేని వారు, మీరు భవిష్యత్తు మారుస్తారు.
కమర్షియలే, నేను కమర్షియలే అంటున్నా కదా.
మీరు తపస్సు పొందారు. శివుడు అనుగ్రహం పొందారు.
ఉమ్.
చెప్పుకోవడానికి కొంచెమన్నా ఉండాలి సార్.
సరే, నేనేమంటున్నా, టా- ఇప్పుడు మీరు ఉన్నారు లేదా ఇంకే ఎక్స్వైజెడ్
ఇగ నాకు అవన్నీ కాదు ఇక చెప్పండి డైరెక్ట్ రండి. మీకు అన్ ఏమాత్రం ఉంది గౌరవం అని అడుగుతున్నా. విభూది అనేది మనం ఎందుకు పెట్టుకుంటాము?
ఇప్పుడు విభూతి పెట్టుకుంటే తపస్సు పొందినట.
టాటూ యేసుకుంటే తపస్సు పొందినట్టా?
మార్కెటింగ్ కోసం అంటున్నా కదా, తపస్సు కోసం కాదు ఇది, పవర్ కోసం కాదు,
నేననేది హ్మ్. అంటే మీకు డబ్బు మీద వ్యామోహం ఉంది గానీ, భగవంతుడి మీద లేదు.
మార్కెటింగ్.
అంతే ఇప్పుడు ప్రూఫ్ అయిపోయింది.
డబ్బు మీద వ్యామోహం ఉంది నాకు, పదివేల, అది కూడా నాకు పదివేల కోట్ల మీద ఉంది, కోటి రూపాయలు రెండు కోట్లు కాదు.
దేవుడి మీద ప్రేమ లేదు. అదే. అదే.
ఉమ్, కానీ ఈ టాటూ అన్నది నేను బ్రాండింగ్ కోసం, నా మా సంస్థ మార్కెటింగ్ కోసం పెట్టుకున్నా, నేను నా బిజినెస్ కోసం పెట్టుకున్నా.
హ్మ్. అవి రుద్రాక్షలు కూడా ఒరిజినల్ ఎందుకేసుకొని ఇక్కడ కూడా టాటూస్ ఏసుకొనొస్తే అయిపోతుండేగా బాడీలో.
వేసుకోవచ్చు.
ఏసుకోవచ్చు కదా!
ఇంగో ఇంగో ఈ లోపల అంతా విభూతి ఉంటది.
ఏసుకోండి.
నేను
ఎక్కడుంది? ఎక్కడ లేదు. విభూదే లేదు.
ఇదేంది ఇంకో సరే ఇంగో
ఆ! ఇగ ఎక్స్‌పోజింగ్ చేయబాకు ఇగ. చూపెట్టు చూపెట్టు.
ఇగో ఇదేంటి చూడండి, ఇంగో అంటుకుంది దీనికి.
ఆ! ఓకే.
మీ
అది కూడా టాటూ లాగా ఏసుకోకపోయిర్రు.
మొత్తం కలర్ వేసుకుంటే అయిపోతుంది మీకు.
విభూతి సరే.
మీ యొక్క బ్రాండ్.
నేను బయటికి బ్రాండింగ్ పోయేటప్పుడు నాకు ఇక్కడ ఇంట్రెస్ట్ లేదు. ఇక్కడ నాకు తెలిసి ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ బిజినెస్ స్టార్ట్ చేస్తే నాకు ఎన్ని ప్రాబ్లమ్స్ అవుతుందో తెలుసు. నాకు వెస్టర్న్ కంట్రీ మీద ఇంట్రెస్ట్ ఉంది.
వెస్టర్న్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఎందుకు ఉన్నారు మా దగ్గర?
ఇక్కడ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నా, ఫస్ట్ ఇక్కడ చూద్దాం.
అంటే మా దగ్గర ఎక్స్పెరిమెంట్ చేయడానికి మేము ఇక్కడ ఏమన్నా ఇదా స్క్రూ లూజ్ అయి కూర్చున్నామా ఇక్కడ?
Experiment in the sense business experiment. ఇక్కడ కూడా మార్కెట్ ఉంది, ఇక్కడ కూడా అమౌంట్ ఉన్నాయి.
ఇక్కడ ఎవరు నేను యాక్సెప్ట్ చేయరు, అర్థమైందా?
నేనేమంటున్నా, ఒకటి నన్ను యాక్సెప్ట్ చేయమని ఎవరికి చెప్తలేను. రెండోది నేను రిజల్ట్ ఇస్తేనే నాకు పేమెంట్ ఇవ్వండి అని అది కూడా చెప్తున్నా.
నేను మీ బిజినెస్ పక్కన పెట్టండి, నేను అడిగింది ఒకటి, టాటూకి విభూదికి తేడా తెలియదు మీకు.
టాటూ నేను వేసుకున్నది నా బ్రాండింగ్ కోసం, నా మార్కెటింగ్ కోసం, నా బిజినెస్ పెరగాలని చెప్పి నేను వేసుకున్నా. విభూతి పెట్టుకున్నంత మాత్రాన తపస్సు గెలిచినట్టు కాదు, విభూతి లేనంత మాత్రాన అది మనం పోయినట్టు కాదు. విభూతికి ఒక బెనిఫిట్స్ ఉన్నాయి, లేవని కాదు. ప్రజెంట్ మాత్రం
మీరు వచ్చే జనాలకి ఏం చెప్తారు? ఇదే క్వశ్చన్ నేనే ఇప్పుడు మీ క్లయింట్ ని
ఒకటే అడుగుతా,
గురుగారు మీరు అసలు మీరే చక్కగలేరు, నా జీవితం ఏం మారుస్తారని నేను అడుగుతా.
నేనేమంటా, నేను ఎట్లుంటే నీకు ఎందుకయ్యా, నీ ప్రాబ్లం ఏంది చెప్పు, నా పేమెంట్ చెప్తా, నీ ప్రాబ్లం క్లియర్ చేసి నాకు పేమెంట్ ఇచ్చేసి అని చెప్తా.
పేమెంట్ పేమెంట్ అంటున్నారు కదా, ఫస్ట్ పేమెంట్ తీసుకుంటారా, బాగుపడ్డ తర్వాత పేమెంట్ తీసుకుంటారా మీరు?
నేను ఫస్ట్ ఏమన్నా అడ్వాన్స్ ఇమ్మంటా అంతే, తర్వాత ఫుల్ఫిల్.
ఎంత చార్జ్ చేస్తారు మీరు?
నేను ఇంతవరకు మూడు లక్షల కింద డీల్ అయితే ఒకటి కూడా తీసుకోలే.
అన్ని మూడు లక్షల పైనే,
అన్ని మా కోట్లలో కూడా ఉన్నాయి.
ఓ అందుకోసం బంగారమైనా రుద్రాక్షలు?
రుద్రాక్షలు వేసుకున్నది కూడా షో కోసం.
ఓకే.
రుద్రాక్షలు కనిపించేది కానీ రుద్రాక్షలు ఇదంతా అపియరెన్స్ ఆరెంజ్ చేసుకోవడం కూడా ఇది అపియరెన్స్ కోసం. నేను స్వామీజీ అని చెప్పి ఒక షో కొట్టాలని చెప్పి వేసుకుంటాను నేను.
అంటే అంటే రియల్ దానికైతే ఇవన్నీ అవసరం లేదు.
అవసరం లేదు.
మనుషులను బురిడి కొట్టడానికి ఇవన్నీ అదే మేము బురిడి అవ్వడానికి, మీరు బురిడి చేస్తున్నాం, మేము బురిడి అవుతున్నాం.
మీకు అవసరం. నేను జీన్స్ టీ షర్ట్ వేసుకున్నా, నేను లుంగి కట్టుకుని ఉన్నా, నేను బర్వాతున్నా, నేను చెప్పే సబ్జెక్ట్ ఒకటే, కానీ మీరు రిసీవ్ చేసుకునే కెపాసిటీ పబ్లిక్ లేదు కదా.
మార్కెటింగ్ కోసం ఇప్పుడు ఇంటర్వ్యూ కోసం ఇది వేసుకొచ్చారా ఇక్కడికి?
మార్కెటింగ్ కోసం అదే చెప్తున్నా. ఇంటర్వ్యూ అవును.
అంతేనా? ఓకే.
ఇంట్లో కూడా వేసుకుంటాను, ఇంట్లో ఉంటా.
అది చెప్పండి.
ఇంట్లో కూడా ఇట్లా ఉంటా. కాకపోతే పైన లుంగి వేసుకోండి, ఈ షర్ట్ వేసుకోను, శాల్వలా కప్పుకొని ఉంటా.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.